చూడండి, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 18 వచనాన్ని చదువుకుందాం. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 18వ వచనాన్ని చదువుకుందాం. ప్రభువు మెచ్చుకొనువాడే యోగ్యుడు, కానీ తన్ను తానే మెచ్చుకునివాడు యోగ్యుడు కాదు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో మనం కానీ ఆలోచన చేసుకున్నట్లయితే ప్రభువు మెచ్చుకునేవారుగా మనం అందరం కూడా ఉండేవారముగా ఉండాలి. ఎలాగుండాలండి? ప్రభువు మెచ్చుకునే వారముగా ఉండాలి. మన జీవితాలలో ప్రభువును మనము కలిగిన వారముగా ఉండాలి. మెప్పు ఈ లోకంలో అనేక మంది అనేక విధాలుగా మెప్పును ఆశించే వారముగా ఉంటారు, కోరుకునేవారుగా ఉంటారు. కానీ మనము ఎవరి దగ్గర నుంచి మనము మెప్పును మనం అంగీకరించే వారముగా మనం ఉండాలంటే దేవుని యొద్ద నుంచి మనము మెప్పును మనము కోరుకునే వారముగా ఉండాలి. బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన జీవించిన దినాలలో మనం ఆలోచన చేసుకున్నట్లయితే ఆయన కొద్దిమందిని ఆయన మెచ్చుకున్నట్లుగా మనకి లేఖన భాగంలో మనం కనబడుతూ ఉంది. ఏమండి, బలా నమ్మకమైన దాసుడా అని చెప్పేసి ఆయన ఒక ఉపమానం చెప్పాడు. ఏమండి, ఆ యొక్క 10 మీనాలు, 5 మీనాలు, అదేవిధంగా ఒక మీనా, ఆ తలాంతుల యొక్క ఉపమానంలో ఆయన ఏమంటాడంటే, 10కి 10 సంపాదించిన వానిని బలా నమ్మకమైన మంచి దాసుడా అని ఎలాగైతే పిలుస్తారో ఆ విధముగా మనము కూడా ప్రభు యొద్ద మనము ఏమండి, మనం ప్రత్యక్షమైనప్పుడు ప్రభు యొద్ద నుంచి మనము మెప్పును పొందుకునే వారముగా మన జీవితాన్ని, మన యొక్క ప్రయాణాన్ని మనము కొనసాగించే వ్యక్తులుగా మనము ఉన్నట్లయితే అది ఈ లోకములో కాదు, ఎల్లవేళలా కూడా అది మనకి ఎంతో ఆశీర్వాదకరముగా, దీవెనకరముగా ఉంటుందని చెప్పేసి కీర్తనకారుడు తెలియచేస్తూ ఉన్నాడు. స్తోత్రం, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక, హల్లెలూయా. చూడండి, బైబిల్ గ్రంథంలో ప్రభు అనేక విషయాలలో, అనేకమైన సందర్భాలలో కొంతమందిని మెచ్చుకున్నాడు. మొదటగా మనము ఆలోచన చేసినప్పుడు ఏమండి, ఆ యోహాను సువార్త యోహాను సువార్త 1వ అధ్యాయము 47వ వచనములో మనకు ఈ విధంగా కనపడుతుంది చూడండి. యోహాను సువార్త 1వ అధ్యాయము 47వ వచనంలో యేసు నతానియేలు తన యొద్దకు వచ్చుట చూచి, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటము లేదని అతని గూర్చి చెప్పెను. చాలండి. ఎందుకు యేసు ప్రభులు వారు నతానియేలు గురించి ఆ మాట ఆయన పలికిన వ్యక్తిగా ఉన్నాడు? ఏమండి, ఏమన్నాడంట? ఇతని యందు ఏ కపటము కూడా నాకు కనబడటం లేదు. ఇదిగో యేసు ప్రభుల వారు నతానియేలును చూసినప్పుడు ఆయన ఏమన్నాడంట? ఇతని యందు నాకు ఏ కపటము కనబడలేదు, ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడే. మొదటగా ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు మనల్ని ఎప్పుడు మెచ్చుకునేవాడుగా ఉంటాడని కానీ మనం కానీ ఆలోచన చేసినట్లయితే ఏదంట, మనలో ఏ విధమైన కపటం అనేది లేనప్పుడు, ఏదంట, ఏ విధమైన కపటం మనలో ఉండనే ఉండకూడదు. అసలు కపటం అంటే ఏంటి చెప్పండి? కపటం అంటే ఏమండి, పైకి ఒక మాట, లోపల ఒక మాట, అంతేనా? ఏమండి కపటం అంటే ఏంటి చెప్పండి? పైకి ఒక మాట, లోపల ఒక మాట. అంటే మన నోరు ఎలాగుండాలంటే మనము ఒకే విధముగా ఉండాలి. కొంతమంది పైకి మాటలలో ఏమన్నా చక్కెర కనిపిస్తుంటుంది, కానీ లోపల హృదయంలో వారు ఎట్లాగుంటారంట ఏమండి, కత్తెర కలిగిన వారుగా ఉంటారు, ద్వేషించేవారుగా ఉంటారు. లోపల ఎలాగుంటారండి, ద్వేషించేవారుగా ఉంటారు. అయితే మనం కానీ ఆలోచన చేసుకున్నట్లయితే నిజముగా దేవుడు మనల్ని ఎప్పుడు మనల్ని మెచ్చుకునేవాడుగా ఉంటాడు? ఏమండి, మనుషుల మెప్పు అయితే ఈ లోకంలో చాలామందికి కలుగుతుంది. ఏదంట, వారికున్న ఏమండి తలాంతులను బట్టి కావచ్చు, ఆస్తిపాస్తులను బట్టి కావచ్చు, పేరు ప్రఖ్యాతులను కావచ్చు, తమకు కలిగినప్పుడు ఏమండి ప్రజలు అనేక విషయాలలో ఏంటంట మెచ్చుకునే వారుగా ఉంటారేమో. కానీ మన దేవుడైతే ఎవరిని పెడితే వారిని మెచ్చుకునే దేవుడు కాదు. ఏంటంట మనలో ఏముండకూడదండి, కపట బుద్ధి ఉండకూడదు. కపటం అనేది లేనివారుగా మనం జీవించాలి. బైబిల్ గ్రంథంలో మనం కానీ ఆలోచన చేసినట్లయితే ఏమండి, దావీదు కుమారుడైన అమ్నోను ఉన్నాడు కదా. ఏమండి, వాడి మనసులో ఉద్దేశం ఏంటి? మనసులో ఉద్దేశం ఏంటంట, అబ్షాలోము యొక్క సహోదరి పట్ల వాడు చెడు భావాన్ని కలిగి ఏమండా పైకి తన యొక్క తండ్రితో ఏమని మాట్లాడుతున్నాడు? ఇదిగో నా సహోదరిని నా కొరకు ఏంటంట తన చేత చేయించబడిన ఆ యొక్క రొట్టెలు తిని నేను బలమును పొందుకుంటానని చెప్పేసి పైకి ఏదంట చాలా ప్రేమగా మాట్లాడుతున్నాడు. కానీ లోపల ఏం కలిగి ఉన్నాడండి? కపటాన్ని కలిగిన వాడుగా ఉన్నాడు, కపట బుద్ధిని కలిగిన వాడుగా ఉన్నాడు, వంశము బుద్ధిని కలిగిన వాడుగా ఉన్నాడు, దురుద్దేశాన్ని కలిగిన వాడుగా ఉన్నాడు, చెడు తలంపును కలిగిన వాడుగా ఉన్నాడు. అందుకనే ప్రభు అంటాడు, కపటము లేని వారుగా మీరు జీవించండి. స్తోత్రం, హల్లెలూయా. ఏమంటా మనం ఎలా ఉండాలంట? మన జీవితాలలో మన బ్రతుకులలో కపటం అనేది కనబడకుండా కపటము లేని వారుగా మనము జీవించే వారముగా ఉండాలి. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి, కపటాన్ని మనం ఏం చేసుకోవాలంట? తీసివేసుకునే వారముగా ఉండాలి. కపటం అనేది ఎప్పుడైతే మన బ్రతుకుల్లో కనబడుతుందో, ఏమండి, వంచన అనేది ఎప్పుడైతే మన బ్రతుకుల్లో కనబడుతుందో మనము ప్రభు వారికి మనము అయిష్టులుగా మనం ఉంటాం. ప్రభు యొద్దను మనము మెప్పును మనము పొందుకోలేని వారముగా మనం ఉంటాం. కాబట్టి కపటాన్ని మనం ఏం చేస్తారంటే మన జీవితంలో నుంచి మనము తీసివేసుకునే వారముగా ఉండాలి. దేవుని గణ పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా రెండవదిగా మనం కానీ ఆలోచన చేసినప్పుడు చూడండి, యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక గృహానికి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడండి? బేతనీలో ఉన్న ఒక గృహానికి వెళ్ళాడు. మార్తా మరియల లాజరు గృహానికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు ఆయన మరియ గురించి ఏమంటున్నాడండి? ఈమె ఏదంట అతి శ్రేష్టమైన దానిని, ఉన్నతమైన దానిని ఎంచుకొనెను. ఏమండి, ఆయన మరియను ఆయన మెచ్చుకుంటున్నాడు ప్రజలందరి ముందు. ఏమని మెచ్చుకుంటున్నాడండి? ఈమె ఏమంట అతి ప్రాముఖ్యమైన దానిని, శ్రేష్టమైన దానిని ఆమె ఎంచుకున్న స్త్రీగా ఉంది. ఏదంట మార్తలో కనబడినది, లాజరులో కనబడినది, మరియలో ఆయన గమనించిన విషయం ఏంటండి? ఏదంట ప్రభు యొక్క పాదాల చెంత చేరి, ఏదంట ప్రభు యొక్క మాటలను శ్రద్ధగా ఆవిడ ఆలకిస్తూ ఉంది. స్తోత్రం, హల్లెలూయా. ఇంకా చెప్పాలంటే దేవుని యొక్క సన్నిధిని ఆవిడ విడవకుండా దేవుని పాదాల యొద్దే కనిపెడుతూ ఉంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు మరియను ఆయన మెచ్చుకున్నట్లుగా మనకి లేఖన భాగంలో కనబడుతుంది. ఏమండి, మనము కూడా ఎటువంటి వారుగా మనం ఉండాలండి? ఏ విధమైన వారముగా మనం ఉండాలంటే ఏదంట ప్రభు యొక్క సన్నిధిలో మనము మన సమయాన్ని ఏదంట గడిపే వారముగా ఉండాలి. దేవుని యొక్క వాక్యం పట్ల మనము శ్రద్ధ కలిగిన వారముగా ఉండాలి.
ఎలా ఉండాలండి? దేవుని యొక్క వాక్యం పట్ల మనం ఎప్పుడైతే మనము శ్రద్ధ కలిగిన వారముగా ఉంటామో, వాక్యానికి మనం విధేయత మనం ఎప్పుడైతే మనం కనబరుస్తామో, కేవలము పై రూపాన్ని మార్చుకోవడమే కాకుండా ఈ వాక్యం ప్రకారంగా మన యొక్క అంతరంగాన్ని మనం ఎప్పుడైతే మనం మార్చుకునే వారముగా ఉంటామో, ఏమండి, దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే మనల్ని కూడా ఆయన మెచ్చుకునే దేవుడిగా ఉంటాడు. స్తోత్రం, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. చూడండి, ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దైవ జనాంగమా, మనం ఎలాగ ఉండాలంట? దేవుని యొక్క సన్నిధిలో మన యొక్క సమయాన్ని, కాలాన్ని అమితంగా మనము గడిపే వారముగా ఉండాలి. దేవుని యొక్క వాక్యం అనేది మన హృదయంలో ఉంటే మనలో కోపం ఉంటుందా? మనలో ద్వేషం ఉంటుందా? మనలో అవిధేయత ఉంటుందా? ఏమండి, ఉండదు కదా. కాబట్టి మనం ఎలాగ ఉండాలంటండి, ఏదండి, దేవుడు ఏ విధమైన ద్వేషాన్ని మనము లేకుండా, ఏ విధమైన కపటాన్ని మనము లేకుండా, ఏంటంట మనం ఎలా ఉండాలంట, ప్రభు సన్నిధిలో రెండవదిగా మనము ప్రభు యొక్క సన్నిధిలో అమితంగా సమయాన్ని, కాలాన్ని మనము గడిపే వ్యక్తులుగా మనం అందరం కూడా ఉండాలి. ఎందుకంటే ఆయన మీరు మనుషుల ఎదుట నీతిమంతులని అనిపించుకుందురు కానీ దేవుడు మీ హృదయములను ఎరుగును. మనుషులలో ఘనముగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యమని చెప్పేసి లూకా సువార్త 16వ అధ్యాయము 15వ వచనంలో యేసుక్రీస్తు దేవుడు మాట్లాడుతున్నాడు. ఏంటంటే చాలామంది మనుషులలో ఘనమైన వారుగా కనబడాలని, ఘనమైన వారుగా ఎంచబడాలని అనేకమైన కార్యాలను జరిగించేవారుగా ఉంటారు. అయితే మనం ఎట్లా ఉండాలంట, అటువంటి వారుగా మనము ఉండకూడదు. కానీ మనము ఎలాగా ఉండాలంటే అండి, మనము దేవుడు మన యొక్క హృదయములను అంతరంగముల ఆయన ఎరిగిన దేవుడు అని మనము గుర్తించే వారముగా ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా మనం ఆలోచన చేసుకున్నట్లయితే మూడవదిగా ఆయన ఆ యొక్క శతాధిపతి అని ఆయన మెచ్చుకున్నాడు. ఇశ్రాయేలీలలో సహితము నేను ఇంత గొప్ప విశ్వాసము నేను కనుగొనలేదు అంటున్నాడు. అవును, ఏమండి, విశ్వాసం మనలో ఉండాలి. ఏ విశ్వాసం అంట? విశ్వాసాలు అనేక రకాలైన విశ్వాసాలు ఉన్నాయి. కానీ ఏ విధమైన విశ్వాసాన్ని మనము కలిగి ఉండేవారు ఉండాలంటే దేవుని యొద్ద మనము గొప్ప విశ్వాసాన్ని మనము కలిగిన వారముగా ఉండాలి. ఏమంట, దేవుని యొద్ద మనము అమూల్యమైన విశ్వాసాన్ని మనము కనపరిచే వారముగా ఉండాలి. స్తోత్రం, హల్లెలూయా. ఏమండి, ఈ రోజులో చాలామందికి మంత్రాల మీద, తంత్రాల మీద ఉన్న విశ్వాసము దేవుని మీద, దేవుని వాక్యం మీద లేకుండా పోతుంది. ఏంటంట, ఏమండి, మంత్రాల మీద తంత్రాల మీద ఉన్న విశ్వాసము ఎవరి మీద లేకుండా పోతుందండి? దేవుని మీద లేకుండా పోతుంది. అయితే మనమైతే మనం అటువంటి వారుగా మనం ఉండకూడదు. కానీ మనము ఎటువంటి వారముగా ఉండాలంటే అండి, దేవునికి మనము మన విశ్వాసము అమూల్యమైన విశ్వాసముగా కనపడాలి. ఎప్పుడు మన విశ్వాసము అమూల్యమైన విశ్వాసముగా కనబడుతుందంటే ఎటువంటి శ్రమలు వచ్చినా ఇబ్బందులు వచ్చినా ప్రభు యొక్క మార్గాన్ని మనం విడిచిపెట్టే వారముగా ఉండం. ఏమండి, ఏదంట ప్రభు కొరకు అంతం వరకు కూడా మనము నిలిచే వ్యక్తులుగా ఉంటాం. అప్పుడు మాత్రమే ఏంటంటే మనము ఏ విధంగా మనం ఉంటామంటే మన విశ్వాసము గొప్పదిగా ఎంచబడుతుంది. ఇదిగో ఒక స్త్రీ ఉంది కదా, ఏమంటుంది? అయ్యా ఇదిగో నేను కుక్క వంటి దానను కాదా అంటుంది. ఎందుకు? ఏమంటే తన కుమారుని బ్రతికించుకోవడానికి ఏమంటుందంటే, అయ్యా నేను కుక్క వంటి దానిని నేను కానా అంటుంది. అంటే చూడండి, దేవుని వద్ద నుంచి ఏదైనా పొందుకోవడానికి ఆ స్త్రీ తను తాను ఏ విధముగా తగ్గించుకుందో. మనం ఊరుకుంటామండి? ఏంటంట తనకు తానే అయ్యా ఇదిగో ప్రభువా, కుక్కలు కూడా ఆ యొక్క టేబుల్ మీద నుంచి ఆ యొక్క రొట్టె ముక్క తిన్నప్పుడు కుక్క తినును కదా. ఏంటంట తన చూడండి, దేవుని యొద్ద నుంచి ఏదైనా పొందుకోవడానికి మనకు ఏం కావాలంట? తగ్గింపు స్వభావం కావాలి. మనలో దీనత్వం ఉండాలి. విశ్వాసంలో ఏమి ఉండాలంటే మనము దీనులమై మనము జీవించే వారముగా ఉండాలి. దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే దేవుని ఎదుట మనము సిగ్గుపడనక్కరలేని పనివారుగా ఉండులాగున. ఏంటంట దేవుడు మనకు ఎదురైనప్పుడు ఏంటంటే మనకు సిగ్గు మనకు ఎదురు కాకుండా ఉండాలంటే, అవమానం మనకు ఎదురు కాకుండా ఉండాలంటే అక్రమం అనేది మనలో ఉండకూడదు. దేవునికి ఇష్టం లేని క్రియ అనేది మనలో మనము కలిగి ఉండకూడదు. దేవునికి ఇష్టానుసారమైన వ్యక్తులుగా మనం ఎప్పుడైతే మనం జీవిస్తూ ఉంటామో అప్పుడు ఏంటంటే మనము ఏంటంటే అప్పుడు మనము దేవుని చేత మనము అంగీకరించబడే వారముగా ఉంటాం. దేవుని చేత మనము ఏంటంటే మనము ఎట్లాగుంటామంటే మెచ్చుకునే వారముగా ఉంటాం. స్తోత్రం, హల్లెలూయా. మూడు విషయాలు తెలియజేశాడు. మొదటగా మనలో ఏం కనపడకూడదండి? కపటము లేని వారముగా మనం ఉండాలి. రెండవదిగా ప్రభు యొక్క సన్నిధిని, ప్రభు యొక్క వాక్యం మీద మనము శ్రద్ధ కలిగిన వారముగా ఉండాలి. వాక్యం పట్ల ఆకాంక్ష కలిగి ఉండాలి. వాక్యాన్ని మనము ప్రేమించే వారముగా ఉండాలి. వాక్యాన్ని మనము స్వీకరించే వారముగా ఉండాలి. స్వీకరించడం మాత్రమే కాక ఆ ప్రకారంగా గైకొని వాక్యం ప్రకారముగా జీవించే వారముగా మనం ఉండినప్పుడే ఏదంట మనము దేవుని చేత మనము మెప్పు పొందే వారముగా ఉంటాం. ఘనత పొందే వారముగా మనం అందరం కూడా ఉండేవారముగా ఉంటాం. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో కపటం ఏమైందని మనము దూరపరుచుకుందాము. ఏంటండి, దేవుని సన్నిధిని ఎల్లవేళలా కూడా మనము వెతికే వారముగా ఉందాము. మూడవదిగా మన విశ్వాసాన్ని అంతం వరకు కూడా మనము కాపాడుకునే వారముగా మనము ఈ లోకంలో మనము జీవించే వారముగా ఉందాం. స్తోత్రం. కాబట్టి ఇంకా మనం ఆలోచన చేసుకున్నప్పుడు ఏదంట, మీరు ఏ దుష్కారమైనను చేయకుండా వలనని దేవుని ప్రార్థించున్నాము. మేము యోగ్యులమైనట్టు కాదు కానీ ఏదైనా మేము భ్రష్టులమైనట్టు కనబడనను మీరు మేలైనదే చేయవలనని మీ కొరకు ప్రార్థిస్తున్నామని చెప్పేసి ఏంటంట పౌలు రాస్తున్నాడు కొరింథీయులకు రాసిన పత్రికలు. కాబట్టి ఏంటంట మనలో ఇంకేమైనా దుష్కారం ఏమైనా ఉందామో, ప్రభు ఏంటంటే ప్రభుకు అసహ్యమైన కార్యాలు ఇంకా మనం ఏమైనా కలిగి జీవిస్తున్నామేమో మనల్ని మనం స్మరించుకొనుచు దేవుని యొద్ద నుంచి మనము మెప్పు పొందే వారంగా మన జీవన ప్రయాణాన్ని మనము కొనసాగిద్దాం. కాబట్టి నశించిపోవు అగ్ని సువర్ణం ఎలాగైతే అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, కాబట్టి దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనలో నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పు. ఏంటంట, యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మనకు ఎప్పుడు వస్తుందంట మెప్పు? అమూల్యమైన విశ్వాసము. శ్రమలలో సహించినప్పుడు, శ్రమలలో నిలిచినప్పుడు, శ్రమలను మనము ఓర్చుకున్నప్పుడు అంటే మనకేమొస్తుందంట, ఆయన ప్రత్యక్షమైనప్పుడు మనకు దేవుని యొద్ద నుంచి మెప్పు కలుగుతుంది. దేవునికి దాని ద్వారా మహిమా ఘనతలు కలగడానికి కారణమవుతాయని చెప్పేసి పేతురు గారు తెలియజేస్తున్నాడు. ఏంటంట, మొదటగా మనం ఎలాగ ఉండాలంటే కపటము లేని వారముగా ఉండాలి. రెండవదిగా ప్రభు యొక్క సన్నిధిని, దేవుని యొక్క వాక్యం మీద మనము ఆశ పెట్టుకుని ఉండాలి. ఆ ప్రకారంగా జీవించే వారముగా ఉండాలి. మూడవదిగా మనం ఎలాగ ఉండాలంటే ఏంటంట విశ్వాసమును మనము కలిగిన వారముగా ఉండాలి. దేవుడు ఏదైనా మన జీవితంలో చేయదగిన దేవుడు అని చెప్పేసి మనం విశ్వాసం ఉంచాలి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఇదిగో ఆవగింజంత విశ్వాసం ఉంటే ఈ కొండను తొలగిపోమ్మనగానే ఏమంటే కొండ ఏమైపోద్దంట, పునాదులతో సైతం కూడా పక్కకు పెగిలించబడుతున్నాడు. కాబట్టి అటువంటి విశ్వాసములో మనం వీరులుగా ఉండాలి, స్థిరులుగా ఉండాలి. నాలుగవదిగా శ్రమలలో మనం ఏంటంటే మనము సహించే వారముగా ఉండి ప్రభుకు మనము మెప్పును మనము ఆపాదించే వారముగా ఉందాం. అటువంటి మహా గొప్ప ధన్యతను, భాగ్యాన్ని దేవుడు మనకు అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తలల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, జీవాధిపతి గొప్ప దేవుడానికి స్తోత్రాలు ప్రభువా.